అందరికీ నమస్కారం. మీ గృహంలో దైవశక్తి ఉంటే కనిపించే సంకేతాలు ఇవే. ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేయటం వలన ఆ దీపం నుండి వచ్చే పొగ వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఎప్పటికీ అలాగే ఉంటుంది. సాధారణంగా దీపారాధనకు నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ ఉపయోగిస్తాము. వీటితో వెలిగించిన దీపం నుండి వెలువడే పొగ ఇంట్లోని గాలిలో కలుస్తుంది. ఈ గాలిని పీల్చటం వలన ఇది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాంటి దీపారాధన అనేది ఒక రకంగా ఇప్పుడు కేవలం దేవుడి దగ్గర మాత్రమే పరిమితమైంది. అది కూడా ఆ వెలిగిన కాసేపే, దాని గురించి ఎవరు ఎక్కువగా పట్టించుకోవటం లేదు. దీపం అనేది కేవలం పూజ గదిలో మాత్రమే కాకుండా అన్నపూర్ణేశ్వరీ దేవి కొలువై ఉండే వంటింట్లో కూడా ఒక చిన్న దీపం నిత్యం ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే ఇంటి ఈశాన్యంలో కూడా ఒక చిన్న దీపం కూడా పెట్టుకోవాలి. ఇలా చేయటం వలన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవచ్చు. ఈ దీపంలోని మనం నువ్వుల నూనె లేదా నెయ్యి ఇంకా కొన్ని సుగంధ ద్రవ్యాలను వేసి వెలిగించటం వలన ఆ దీపం నుండి వెలువడే పొగ ద్వారా వెదజల్లే సువాసన ఏదైతే ఉంటుందో దానివల్ల పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ప్రతినిత్యము ఉంటుంది. తద్వారా మన ఇంట్లో దైవశక్తి అనేది పెంపొందింపబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో దైవశక్తి పెంపొందించుకోవడానికి ఎప్పుడూ కూడా ఆరాటపడుతూనే ఉంటాము. దానికి కారణం దైవశక్తి అనేది ఎప్పుడైతే ఇంట్లో నిండుగా ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో సమస్యలు, కష్టాలు అనేటివి తొలగిపోతాయి. సాయంత్రం సమయంలో సంధ్యాదీపం పెట్టిన తర్వాత రాత్రి మనం పడుకునే వరకు కూడా ఆ దీపపు వెలుగు అనేది ఇంట్లో చక్కగా ప్రసరిస్తూ ఉండాలి. అందుకే ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం సమయంలో తప్పక సంధ్యాదీపం వెలిగించాలి. ఇలా సంధ్యాదీపం వెలిగించటం వలన లక్ష్మీదేవి యొక్క ఆహ్వానం పలికినట్టే, దైవశక్తికి ఆహ్వానం పలికినట్టే. అలాగే ఏ ఇంట్లో అయితే అందరూ సంతోషంగా, గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడుతుంది. ఏ ఇంట్లో అయితే ఎప్పుడూ గొడవలు, రోదనలు ఉంటాయో ఆ ఇంట్లో దైవశక్తి అనేది అసలు ఉండదు. అతిథులను ఏ ఇంట్లో అయితే మనస్ఫూర్తిగా గౌరవిస్తారో ఆ ఇంట్లో దైవశక్తి ఎల్లప్పుడూ ఉంటుంది. ఎప్పుడైనా మీ ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయని అనిపించినప్పుడు ఇల్లంతా కూడా పసుపు, రాళ్ళ ఉప్పు వేసిన నీటితో తుడిచి స్నానం చేసే నీటిలో కూడా కొద్దిగా ఉప్పు వేసుకొని స్నానం చేయాలి. అలాగే అప్పుడప్పుడు ఇంట్లో పసుపు నీళ్ళు లేదా గోపంచకంలో కొంచెం పసుపును వేసి ఇంట్లో ప్రతి మూల కూడా చల్లుకోవాలి. తర్వాత దీపారాధన చేసి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయాలి.
ఇలా చేయటం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ పోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే దైవశక్తి ఆకర్షణ కూడా పెరుగుతుంది. తద్వారా లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. ఇంట్లో ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక మీ ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అనే విషయానికి వస్తే, మన మనసు ప్రశాంతంగా ఉండి దైవభక్తి, దైవారాధన వైపు ఆకర్షిస్తుంది అంటే మన ఇంట్లో దైవశక్తి ఉన్నట్లే అని భావించాలి. ఎప్పుడు ఏదో ఒక సమస్యలు, ఇంట్లో గందరగోళమైన పరిస్థితులు ఏర్పడుతూ మనస్సు దైవభక్తి వైపు వెళ్ళటం లేదు అంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లేదని గుర్తుంచుకోవాలి. నకారాత్మక శక్తులు ఉన్నాయి అని గుర్తుంచుకోవాలి. ఈ పరిస్థితిని గుర్తించి దైవశక్తి ఇంట్లోకి వచ్చేలాగా నియమాలు పాటించాలి. ఇంట్లో నిత్య దీపారాధన జరుగుతూ సువాసనలను వెదజల్లుతూ గొడవలు లేకుండా ఉంటే దైవశక్తి మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుందని అర్థం. హిందూ మతంలో లక్ష్మీదేవికి విశేష ప్రాముఖ్యత ఉంది. సిరి సంపదలకు ప్రతిరూపంగా లక్ష్మీదేవిని కొలుస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వ్యక్తికి జీవితంలో ఆర్థిక సమస్యలన్నిటివి కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంచి రోజులు ప్రారంభమయ్యే ముందు సదరు వ్యక్తికి మంచి కలలు వస్తాయి. కలలోని దేవుడిని చూడటం, కలలో నిధి కనిపించటం, చెట్లు మొక్కలు పచ్చదనం కనిపించటం జరుగుతుంది. కలలో ఇవి కనిపిస్తే త్వరలోనే మీ జీవితంలో మంచి రోజులు ప్రారంభమవుతున్నాయని అర్థం. అలాగే మీ ఇంట్లో దైవశక్తి ఉంటే ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వాతావరణం సానుకూలంగా మారటం ప్రారంభమవుతుంది. ఒక వ్యక్తి ఏదైతే అనుకున్నాడో అది నిజం కావటం ప్రారంభమవుతుంది. అంతేకాదు, ఆ వ్యక్తిలో సానుకూల శక్తి కూడా ప్రవహిస్తుంది. మీ ఇంట్లో దైవశక్తి ఉంటే మీ ఇంట్లో చెట్లు మొక్కలు పచ్చగా ఎదుగుతూ ఉంటాయి. ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో అరటి చెట్టు, మనీ ప్లాంట్ కూడా పచ్చగా మారుతుంది. ఈ సంకేతం కూడా శ్రేయస్సుకు చిహ్నంగా చెప్తూ ఉన్నారు జ్యోతిష్య నిపుణులు. ఒక వ్యక్తి తన ఇంట్లో నల్ల చీమల గుంపును చూసినప్పుడు, ఉదయం శంఖధ్వనిని విన్నప్పుడు మంచి సంకేతంగా పేర్కొంటారు. ఈ సంకేతాలు మీకు కనిపించినట్లయితే లక్ష్మీదేవి పట్ల ప్రసన్నురాలైందని, అంతేకాదు లక్ష్మీదేవి త్వరలోనే మీ ఇంటికి వస్తుందని సంకేతం. అలాగే పావురం తప్ప మరేదైనా పక్షి మీ ఇంట్లో గూడు కట్టుకొని గుడ్లు పెడితే అది కూడా చాలా శుభప్రదంగా పరిగణింపబడుతుంది. దీనికి అర్థం ఏమిటి అంటే రాబోయే కాలంలో కొత్త ఆదాయ మార్గాలకు దారులు ఏర్పడతాయని, ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించగలుగుతాయని అర్థం.
గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనంగా పరిగణిస్తారు. రాత్రిపూట అకస్మాత్తుగా గుడ్లగూబను మీరు చూసినట్లయితే అది శుభప్రదంగా పరిగణించబడుతుంది. త్వరలో ఆర్థిక లాభాలతో సంతోషం కూడా కలుగుతుందని అర్థం. ఇంట్లో ఒకేసారి 3 బల్లులు కనిపిస్తే త్వరలో లక్ష్మీదేవి మీకు ప్రత్యేక అనుగ్రహాన్ని ఇవ్వబోతుందని అర్థం. ఫలితంగా చాలామంది దగ్గర నుంచి అకస్మాత్తుగా డబ్బు రావటం మొదలవుతుంది. మరి మరింత డబ్బు మీ చేతిలో ఉంటుంది. ఎప్పుడు ఇల్లు శుభ్రంగా, సంతోషంగా, ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే ఇంటికి లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని చెప్తుంటారు. లక్ష్మీదేవి నివసించే ఇల్లు ఆనందము, శ్రేయస్సు కలిగిస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక ఇప్పుడు ఇంట్లో దరిద్ర దేవత ఉంటే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. మీ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నదని తెలిపే 5 సూచనలు ఇవే. లక్ష్మీదేవికి ఒక అక్క ఉంటుంది. ఆమెనే దరిద్ర దేవత అని, జ్యేష్ఠ దేవత అని, అలక్ష్మి అంటారు. లక్ష్మీదేవి, అలక్ష్మి ఇద్దరు కూడా క్వైట్ ఆపోజిట్గా ఉంటారు. సిరి సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవి. హిందూ పురాణాల ప్రకారం పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి జన్మించింది. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది. ఈ విషయం చాలామందికి తెలియదు. జీవితంలో లక్ష్మీ కటాక్షం ఉండాలి అని మన అందరూ కోరుకుంటూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి సోదరి మాత్రం దీనికి వ్యతిరేకం. ఆమె పేరు అలక్ష్మి. పాల సముద్రాన్ని మదించినప్పుడు దరిద్ర దేవత పుట్టింది. దరిద్ర దేవత తర్వాత ఆలాహలం పుట్టింది. ఆ తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి పుట్టిన తర్వాత అమృత కలశంతో ధన్వంతరి అవతరించారు. పాల సముద్రం నుంచి పుట్టిన లక్ష్మిని తాను వివాహం చేసుకోవాలని విష్ణువు భావిస్తాడు. అయితే అప్పుడు లక్ష్మీదేవి తనకన్నా పెద్దది అయినటువంటి సోదరి వివాహం జరిగిన తర్వాతే వివాహం చేసుకుంటానని అంటుంది. దీంతో అలక్ష్మికి తగిన వరుడు కోసం శ్రీహరి ఎంత వెతికినా ప్రయోజనం ఉండదు. ఆమెను పెళ్లాడడానికి ఎవరూ అంగీకరించరు. చివరికి ఉద్దాలక మహర్షి ఒప్పుకొని ఆమెను వివాహం చేసుకుంటాడు. అలక్ష్మికి కారం మరియు పుల్లని పదార్థాలంటే ప్రీతి. అందుకే ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీస్తూ ఉంటారు. అలక్ష్మి ప్రవేశించిన ఇంటిలో పేదరికం తాండవం చేస్తుంది. ఆ సమయంలో లక్ష్మిని ఎంత ప్రార్థించినా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే అలక్ష్మి ఉన్న చోట లక్ష్మి ఉండదు. అక్క చెల్లెలు అయినప్పటికీ లక్ష్మీదేవికి అలక్ష్మికి అస్సలు పడదు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ గోచేట కలిసి ఉంటారు. ఏ మనిషి కూడా దరిద్ర దేవత ఇంట్లో ఉండాలని కోరుకోడు. ఎందుకంటే దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఎప్పుడు దరిద్రం తాండవిస్తుంది. దరిద్ర దేవత ఇంట్లో ఉంటే కొన్ని సూచనలు మనకు కనిపిస్తూ ఉంటాయి.
అలాంటి సూచనలు కనిపించినప్పుడు దరిద్ర దేవతను వెళ్ళగొట్టే పరిహారాలు చేయాలి. అప్పుడే దరిద్ర దేవత మీ ఇంటిని వదిలి వెళుతుంది. మరి ఇంతకీ దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఎలాంటి సూచనలు కనిపిస్తాయి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటి సూచన ఏమిటంటే, ఎవరి ఇంట్లో అయితే అందరూ ఎప్పుడూ నీరసంగా ఉంటారో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నదని అర్థం చేసుకోవచ్చు. అంటే కొంతమంది ఇల్లు చూస్తే ఆ ఇంట్లో వారు ఎప్పుడూ నీరసంగా, ఓపిక లేనట్టుగా ఉంటూ ఉంటారు. ఏ పనిని గబగబా చేయరు, నిదానంగా ఎందుకురా బాబు ఈ పని చేస్తున్నాము అన్నట్టుగా చేస్తూ ఉంటారు. అలా ఇంట్లో వారందరూ కూడా కారణం లేకుండా నీరసంగా ఉన్నారు అంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత అన్న జ్యేష్ఠాదేవి ఉందని సంకేతం. ఇక రెండవ సూచన ఏంటంటే, ఏ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశించి నివాసం ఏర్పరచుకుంటుందో ఆ ఇంట్లోని పిల్లలందరూ తల్లిదండ్రుల మాట వినరు, మొండికేస్తూ ఉంటారు, పెద్దవాళ్లకు ఎదురు చెప్తూ ఉంటారు, పెద్దల పట్ల అస్సలు గౌరవం చూపించరు. ఇది దరిద్ర దేవత ఇంట్లో తెలిపే ఒక రెండవ సూచన. ఇక మూడవ సూచన ఏమిటి అంటే, ఆడవాళ్ళు ఊరికూరికే ఏడవటం. ఏ ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందో ఆ ఇంట్లోని ఆడవాళ్ళు చిన్న విషయాలకి ఏడ్చేస్తూ ఉంటారు, చిన్న చిన్న మాటలకి ఏడ్చేస్తూ ఉంటారు. అలా మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా చిటికి మాటికి ఏడుస్తూ ఉంటే దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుందని అర్థం. అది దరిద్ర దేవత ఉందని తెలిపే సంకేతం. ఇక నాలుగవ సంకేతం ఏంటంటే, అన్నం పప్పు తరచుగా మాడిపోవటం. ఎవరి ఇంట్లో అయితే పదే పదే అన్నం మాడిపోతూ ఉంటుందో, పప్పులు కూరలు మారిపోతూ ఉంటాయో వారి ఇంట్లో దరిద్ర దేవత ఉందని అర్థం చేసుకోవాలి. చాలామంది ఇళ్ళలో కూరలు మాడిపోతే ఆడవాళ్ళకి మతి మరుపు వచ్చి అలా జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. కానీ అది కాదు. దరిద్ర దేవత ఇంట్లోకి వచ్చినప్పుడు ఇలా అన్నం కూరలు పప్పు మాడిపోయేలాగా చేస్తుంది. ఇది దరిద్ర దేవత ఇంట్లో ఉందని తెలిపే నాలుగవ సంకేతం. ఇక ఐదవ సంకేతం ఏమిటి అంటే దుర్వాసన. కొంతమంది ఇళ్లలో ఒక రకమైనటువంటి బూజుల వాసన, దుర్వాసన వస్తూ ఉంటుంది. ఇల్లంతా క్లీన్ చేసినా ఆ వాసన పోదు. ఎందుకంటే అది దరిద్ర దేవతతో పాటు మీ ఇంట్లోకి వచ్చిన వాసన. మీరు ఎన్ని చేసినా ఆ వాసన పోదు. ఇలా దుర్వాసన రావటం అనేది దరిద్ర దేవత ఇంట్లో ఉందని తెలిపే ఐదవ సంకేతం. దరిద్ర దేవత ఇంట్లో ఉండటం వల్ల ఎప్పుడు కూడా సంతోషంగా ఉండలేరు. ఎప్పుడు ఏదో ఒక బాధ మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. మరి దరిద్ర దేవతను బయటకు పంపించాలని కొన్ని ప్రత్యేకమైన చిట్కాలు పాటించాలి. మరి ఆ చిట్కాలు ఏమిటి అంటే, ప్రతిరోజు స్నానం చేసే తర్వాత చిటికెడు పసుపు కలిపి ఆ పసుపు నీటిని ఇంట్లో అన్ని గదుల్లో చల్లాలి. అలా చల్లితే దరిద్ర దేవత తొందరగా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి వస్తుంది. అలాగే నెలకొక్కసారి ఊజులు దులిపి ఇల్లు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలా చేయటం వల్ల దరిద్ర దేవత ఇంట్లో నుండి పారిపోతుంది.
ప్రతిరోజు కూడా అగరబత్తులు వెలిగించండి. దీంతోపాటు ఎండు కొబ్బరి పొడిలో సాంబ్రాణి గుగ్గిలం కలిపి వారానికి ఒకసారి ఆ పొడితో ఇంట్లో ధూపం వేస్తే దెబ్బకు దరిద్ర దేవత మీ ఇల్లు వదిలిపెట్టి పారిపోతుంది. ఎందుకంటే ఈ ధూపం చాలా శక్తివంతమైంది. ఇలా దరిద్ర దేవత ఇంట్లో ఉందని సూచనలు కనిపించినప్పుడు ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించినట్లయితే తప్పక దరిద్ర దేవత మీ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఇక ఇప్పుడు అసలు ఈ పనులు చేయడం వల్ల దరిద్ర దేవత మన ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. మన జీవితంలో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. అవి చిన్నవే కదా అని తేలికగా తీసుకుంటూ ఉంటాం. కానీ అవే మన పాలిట శాపంగా మారుతాయి. మన ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకోవడానికి కారణమవుతాయి. తెల్లవారిన తర్వాత ఎక్కువసేపు పొద్దుపోయే వరకు నిద్రించకూడదు. చాలామంది ఇళ్లలో చూసుకుంటే తెల్లారిన తర్వాత సూర్యుడు నడి నెత్తికి వచ్చిన వరకు కూడా పడుకొని ఉంటారు. కానీ అలా చేస్తే దరిద్ర దేవత మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. దరిద్ర దేవత మీ ఇంటి వైపు ఆకర్షింపబడకుండా ఉండాలి అంటే సూర్యోదయం కాకముందే నిద్ర లేవాలి. తెల్లవారకముందే ఇంటికి ఊడ్చి కల్లాపి చల్లాలి, ముగ్గు పెట్టుకోవాలి. సూర్యుడు వచ్చాక కల్లాపి చల్లితే సూర్యుడికి ఆగ్రహం వస్తుంది. అలాగే సూర్యుడు వచ్చే వరకు నిద్రపోవటం కూడా అస్సలు మంచిది కాదు. కనుక దరిద్ర దేవత మీ ఇంటి వైపు ఆకర్షింపబడకుండా ఉండాలి అంటే ఉదయాన్నే లేవడం అలవాటు చేసుకోవాలి. సూర్యుడు రాకముందే స్నానాదులు పూర్తిలు చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే మనకు మంచి జరుగుతుందని, లేకపోతే దరిద్ర దేవత మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుందని మీకు ఇబ్బందులే ఎదురవుతాయి. అలాగే ఉదయం నిద్ర లేచిన తర్వాత దుప్పటి తీసి చక్కగా మడత పెట్టి తర్వాత బయటకు రావాలి. దుప్పటి మంచం మీద పడేయకూడదు. ఏ ఇంట్లో వారైతే దుప్పటి మడత పెట్టకుండా అలా వదిలేస్తారో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత ఆకర్షింపబడుతుంది. అందుకే మంచం మీద దుప్పటి మడత పెట్టాల్సిందే. భోజనం చేసిన తర్వాత అలాగే కూర్చోకూడదు. ఎంగిలి పళ్ళెం అలాగే ఉంచకూడదు. తొందరగా దానిని శుభ్రం చేసుకొని తీరాలి. తిన్న తర్వాత చేయి కడుక్కోకుండా అలాగే కూర్చుంటే దరిద్ర దేవత కూడా మనతో పాటే కూర్చుంటుంది. దరిద్ర దేవత ఆకర్షింపబడి ఇంట్లో వాళ్ళు అనారోగ్యానికి పాలవుతారు. అలాగే దరిద్ర దేవత మన ఇంటి వైపు ఆకర్షింపబడకుండా ఉండాలి అంటే మాసిన బట్టలను ఉతికిన తర్వాత స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీళ్లు కాళ్ళ మీద పోసుకోకూడదు. అలా పోసుకుంటే దరిద్రం పడుతుంది. అంతేకాదు, దరిద్ర దేవత మీ ఇంటి వైపు ఆకర్షింపబడకుండా ఉండాలి అంటే వంటగదిలో పాత్రలు పట్టుకోవడానికి ఉపయోగించే మసిగుడ్డను కూడా పొద్దుపోయిన తర్వాత ఉతకకూడదు. చీపురును నిలబెట్టకూడదు. సాయంత్రం పూట ఎప్పుడు కూడా నిద్రపోకూడదు. భార్యాభర్తలు సాయంత్రం పూట కలవకూడదు. ఎవరుతో గొడవ పడకూడదు. సాయంత్రం పరదోష కాలంలో ధ్యానము, సాయంత్రం 6 తర్వాత ఇంటికి ఉప్పు, సూది, కోడిగుడ్లు, నూనె వంటివి తీసుకురాకూడదు.
ఒకవేళ వాటిని తెచ్చుకుంటే దరిద్రాన్ని వెంట పెట్టుకున్నట్లే. తెలియక చేసే ఇలాంటి పనులతోటే దరిద్ర దేవత చేరుతుంది. అందుకే మనం కాస్త జాగ్రత్తగా వ్యవహరించి మన ఇంట్లోకి దరిద్ర దేవత రాకుండా చేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి దరిద్ర దేవత వచ్చే ముందు ఇలాంటి సూచనలు కనబడుతూ ఉంటాయి. మనం కొంచెం శుభ్రంగా ఉన్నట్లయితే దరిద్ర దేవత ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతుంది.